ఈ రోజా ఒక్క చూపుతో మహామహుల్ని సైతం శాసించగలదని కూడా నీకు తెలుసా?
అఫ్ కోర్స్, నన్ను తప్ప.
అంటే నన్ను మించిన అందగత్తెల్ని చూసావా? ఒక్క రాత్రికి నా రేటు 10,000.
రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట.
నాకేం తక్కువ?
తాళిబొట్టుకు అర్హత లేని దానివి, అమ్మకానికి తప్ప అమ్మవు కాలేని దానివి, పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి. నువ్వు శీలాన్ని నమ్ముకున్నావు, జీవితాన్ని నమ్ముకున్నావు. ఎన్ని వేలైనా ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు గాని నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదోతనాన్ని మాత్రం కొనలేవు. ఈ ఇల్లు దాటి, ఈ వాడ దాటి రోడ్డు మీదకొచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు, అప్పుడు బదులు పలుకుతాను. ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ.
ఎట్టగా నేను తట్టుకునేది? డబ్బుకు లొంగలేదు, దెబ్బలకి భయపడలేదు, చెట్టు చివరికి అన్నానికి కూడా ఛార్జింగ్ అవటం లేదు.
అదే కదండి నా బాధ.
నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా?
చెప్పన్నా.
అటువంటి గట్టి పిండాన్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం, అవినీతి అనే అస్త్రంతో వాణ్ణి దెబ్బ కొట్టడం.
చెప్పండి.
అబ్బా యమగుందరన్నా.
ఏంటి ఎవరండి లోపల?
ఎవరు కావాలండి?
హాయ్ భార్గవ్ గారు తమకి
అన్నయ్య అవుతాడులేండి, చెప్పండి.
అయ్య బాబోయ్, సమస్య తీరిపోయిందండి. రే లోపలెట్టండి.
ఏమిటండి ఇవన్నీ?
ఏం లేదమ్మా, నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు, అదే మీ అన్నయ్య గారు గాలి పంక, అది మామూలే అనుకోండి, ఫ్రిడ్జ్, రేడియో, టీవీ, ఈసీఆర్ పంపించారు. రే లోపలెట్టండి.
ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే.
అయ్యో బాబోయ్, ఇక్కడ త్రిల్లే. ఏండి ఇవన్నీ అట్టుకెళ్ళి ఇంటికాడ ఎట్టండి, వెనకాల నేను వస్తాను. వీటన్నిటిని చూసేసరికి మా చెల్లెలు థ్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు. ఏండి లోపలెట్టండి. అయ్యి బాబోయ్, ఎట్టేశారండి. ఏండి ఇక్కడ సంతకం పడవండి.
బా, ఎందుకు?
అయ్యో బాబోయ్, మళ్ళీ థ్రిల్లా. ఏండి ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి చూస్తున్నానండి, ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్ల దాకా అన్ని చూసుకుంటారు, కరెక్ట్ కాదో లెక్కెట్టుకుంటారు. అది ఆయనకో థ్రిల్ అండి. ఇప్పుడు మీరు సంతకం పెట్టరనుకోండి, నేను థ్రిల్ అయిపోతాను. అందుకని పొడిసేయండి. అమ్మయ్యా, ఇప్పుడు థ్రిల్ లేదండి. రే రండిరా.
అయ్యో,
ఏరా
రారా.
ఇదిగో పద్మ, ఇదేం బాగాలేదు. రోజు మీ అన్నయ్య నా ఆటోలో ఫ్రీ సర్వీస్ కొడుతున్నాడు.
మీరు మాత్రం తక్కువ తిన్నారా? ఇల్లు ఫ్రీ, మీల్స్ ఫ్రీ, పైగా ఈ రోజు నుంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఫ్రీ చేశాడుగా.
ఎంటర్టైన్మెంటా? అదేమిటమ్మా?
ఇదో థ్రిల్లా, కలర్ టీవీ VCR కొని పంపించావుగా.
నేనా? నేను కొని పంపడం ఏమిటి?
మరీ జోక్ చేయకనే రా. ఇవన్నీ నువ్వు కొని పంపించినావు కదా.
ఇవి ఎవరు తెచ్చిచ్చారు?
ఆయన ఎవరో పేరు కనుక్కోలేదు, నీ పేరు చెప్పి ఇవన్నీ తీసుకోమంటే తీసుకున్నాను.
బుద్ధి లేదు, ఎవరో ఏదో తీసుకోమని తీసుకోవడమే.
శంకరం, ఏదో మోసం జరిగిపోయింది. ఇది ఆ రాజశేఖరం గారి కుట్ర. నేను తనకి లొంగడం లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు. నేను ఇప్పుడే వెళ్ళి.
అండి రండి బాబు రండి. ఈయనేనండి భార్గవ్ గారు, మీ పని కానివ్వండి.
Mister Bhargava, we are from anti corruption bureau. మీరు కాంట్రాక్ట్ మీద సంతకం చేయడానికి VCR, colour TV, fridge లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానందం రిపోర్ట్ చేశారు.
అయ్య బాబోయ్, అండి ఇవన్నీ నేను పంపించింది అండి.
లేదు, అమాయకులైన మా పద్మను మోసం చేసి ఈ సదానందం ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని నేను లంచంగా అడగలేదు.
అండి ఓర్కాండే, ఎవరంటే నిజమనుకుంటారు. ఆ పైల మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించానే కానీ కుదరదన్నారు మీరు. అండి రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు, అందుకే బ్లాక్ లో కొనుక్కొచ్చాను.
అందుకు రుజువు ఏమిటి?
రుజువండి ఇదిగోనండి. అండి ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెలు నాకు సంతకం పెట్టించిన రసీదండి.
పద్మ సంతకం పెడితే నేను లంచగొండి ఎలా అవుతాను?
ఆ సంగతి నేను చెబుతాను. మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్. వీరు ఆఫీసులో నేను లంచం ఇవ్వబోతే నాకు అక్కర్లేదు, ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్.
ఒరేయ్ ఆంజనేయులు!
అండి
కాకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగం మీద చేయి చేసుకుంటావా? పద పోలీస్ స్టేషన్కి.
సార్, మా భార్గవ లాంటి వాడు కదండి. Is gold medalist. వాడి రక్తం గోల్డ్, వాడి మనసు గోల్డ్, వాడి నిజాయితీ గోల్డ్.
సారీ మిస్టర్, అతని నిజాయితీ నిరూపించుకోవడానికి కోర్టులున్నాయి. ఇన్స్పెక్టర్, ఇతను అరెస్ట్ చేయండి.
ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, మా అన్నయ్యని అరెస్ట్ చేయొద్దండి. అమాయకత్వంతో ఆ పేపర్ మీద సంతకం చేసి నేను, నన్ను అరెస్ట్ చేయండి ప్లీజ్.
సారీ మా, కమాన్ కమాన్.
ఇన్స్పెక్టర్ గారు.
ముద్దాయి భార్గవ ఒక కాంట్రాక్ట్ అక్రమంగా సదానందానికి ఇవ్వడానికి లంచం అడిగాడని, దాన్ని పరోక్షంగా పుచ్చుకున్నాడని సాక్ష్యాధారాల వల్ల నిరూపించబడింది. కనుక ముద్దాయి భార్గవకు IPC section 161 ప్రకారం 3 నెలలు సాధారణ జైలు శిక్ష విధించడమైంది.
ఏమండి, దీనంతటికి నేనేనండి కారకురాల్ని, నేనే.
పద్మ, పద్మ,
నన్ను వదలండి, నన్ను చావనివ్వండి. నా అజ్ఞానం మూలంగానే భార్గవ జైలు పాలయ్యాడు. నేను చస్తాను, నన్ను చావనివ్వండి.
ఏమిట్రా నువ్వు చెప్పేది?
అవును భార్గవ, నీ చేతిలో ఉత్తరాలన్నీ మీ నాన్న మీ అమ్మకి రాసినవే. అంతేకాదు, మీ నాన్న ఈ జైల్లోనే ఉన్నాడు.
ఈ జైల్లోనా?
ఎస్, ఠాగూర్ ఈ జైల్లోని ఖైదీగా ఉన్నాడు.
ఉన్నాడని నాకు తెలుసు సార్. నంబర్ ఎంత?
747.
వీడి చేతికి ఉత్తరాలు ఎలా వచ్చాయా అని ఆలోచిస్తున్నావా? ఆ ఉత్తరాలు అందుకున్నావిడ నీకు భార్య, నాకు అమ్మ.
అంటే నువ్వు భార్గవా, నా కొడుకు అన్నమాట.
నేను నీకు కొడుకునని చెప్పలేదే, ఆవిడ నాకు అమ్మ అని చెప్పాను.
నేను జైలుకొచ్చాను అన్న నిందే నీ చేత నన్ను నాన్న అని పిలవనివ్వకపోతే ఇప్పుడు నువ్వు జైలుకొచ్చావు కదా బాబు.
వచ్చాను. ఎందుకని? నీకు వారసుణ్ణి కనుక.
అంటే నువ్వు
హత్యలు చేయడంలో కాదులే, సంఖ్యలు వేయించుకోవడంలో మాత్రమే నీకు వారసుణ్ణి. నువ్వు చేసిన తప్పుడు పనికి నా తల్లి జీవితాంతం నరకయాతన అనుభవించింది. అనుక్షణం తను ఆవేదన అనుభవించిన నిన్ను పల్లెత్తు మాట అనివ్వలేదు. ఆ బాధని గుండెల్లో దాచుకుని దాన్ని మహమ్మారి జబ్బుగా మార్చుకుని చివరికి ప్రాణాలు పోగొట్టుకుంది.